అండి అందరికీ నమస్కారం. ఇది వచ్చేసరికి పార్ట్ 2 అండి, అంటే 5 మీటర్లు ఉంటుంది. సో ఇది వచ్చేసరికి పార్ట్ 2 అండి. వీడియో వచ్చేటప్పటికి మీకు పార్ట్ 2 5 కాదు, ఫుల్ శారీగా బ్లౌజ్ పళ్ళు రెండు ఉన్నాయి. సో ఇవి వచ్చేటప్పటికి నేను మళ్ళీ చెప్తున్నానండి, ఎన్నిసార్లు చెప్పినా అందుకే అలాంటి వాళ్ళు మెసేజెస్కి రిప్లై కూడా ఇవ్వట్లేదండి. ఎవరో కామెంట్ పెట్టారు, రిప్లై ఇవ్వదు, రిప్లై ఇవ్వదు, వీడియో ఎందుకు పెడుతుంది అని ఏంటో పెట్టారు. ఎందుకు పెడతామండి వీడియో? అందరికి రిప్లై ఇచ్చి మీకు ఎందుకు ఇవ్వము? లేట్ అవుతుంది రిప్లై. మరి వెంట వెంటనే కాల్స్ చేస్తూ ఉంటే రిప్లై నేనన్నా ఉన్నది ఒక ఫోన్ అండి, ఎంతమందికైనా రిప్లై ఇస్తాం మేము కూడా. మీరు కూడా అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోకుండా అలా కామెంట్ పెడితే అయిపోయిందా అండి? కొన్న వాళ్ళంతాగానే మంచిగానే చెప్పారు కదా. మీకు శారీ అందలేకనో మీకు రిప్లై లేటుగా వచ్చినా మీరు అలాగా మెసేజ్ పెడుతున్నారు. సో ఇవన్నీ కూడా ఖతాన్స్ వస్తాయి, మష్రూమ్ ఖతాన్స్ ఉన్నాయండి, ఖతాన్స్ ఉన్నాయి. అండ్ అదేవిధంగా పైతానీస్, ఫ్యాన్సీస్ అన్నీ మిక్స్డ్ అనమాట. కలెక్షన్ అన్నీ మిక్స్ అండి. ఆర్గాంజా కూడా ఉన్నాయి. సో కలెక్షన్ చాలా బాగుందండి. ఇదైతే ప్యూర్ మష్రూమ్ ఖతాన్ తెలుసా, ప్యూర్ క్వాలిటీ అండి. ఎంత హైలైట్ ఉంది అసలు, పళ్ళు కానీ శారీ కానీ. ఆల్మోస్ట్ నో మిస్టేక్ అనుకుంటున్నాను, మళ్ళీ మిస్టేక్ లేదంటే అందరూ ఇదే అడుగుతారు. సో పక్కా డామేజ్ శారీస్ అండి, పిల్లలకి లెహంగాస్కి యూజ్ అవుతుందని మాత్రమే తీసుకోండి దయించి. మళ్ళీ ఏమంటే ఎక్కడ డ్యామేజ్ వచ్చింది చూపించమన్నారు, పక్కా డ్యామేజ్ అని చెప్పాము, ఎక్కడైనా రావచ్చు, మళ్ళీ అవ్వదు కదండి, ఓపెన్ చేసి క్లోజ్ చేసి అవ్వదు కదా. అందుకని చెప్పేసి క్లియర్గా నేనైతే మెన్షన్ చేసేస్తున్నాను అనమాట. పక్కా డ్యామేజ్ ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇది ఈ శారీకి బొడ్డ హోల్, మోస్ట్లీ శారీకి ఇంతే ఉంటుందేమో నాకు తెలిసినంత వరకు. లేదంటే ఇక బార్డర్లో ఒక చిన్న హోలు, ఇదిగోండి ఉన్నాయా, ఇదిగోండి చిన్న చిన్న హోల్స్. ఈ అలాంటి హోల్ ఒక 2 చోట్ల అక్కడ ఉన్నట్టుంది శారీ. ఇది ఇందాక ఒకళ్ళు పేమెంట్ వేస్తానని చెప్పి వేయలేదు కానీ. సో చాలా మంచి కలెక్షన్ అండి. ఎక్కడైనా డ్యామేజ్ అనేది రావచ్చు అండి. ఇది కూడా మష్రూమే, ఎక్కడైనా డ్యామేజ్ రావచ్చు. డ్యామేజ్ వస్తుంది అనుకునే తీసుకోండి. 499 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. పేమెంట్ డీటెయిల్స్ మేము చెప్పేదాకా పేమెంట్స్ మాత్రం చెయ్యొద్దు. ఫోన్స్ చేయకుండా ఉంటే మీకే ఫాస్ట్గా రిప్లైస్ వస్తాయండి, అది ఒక్కటి అర్థం చేసుకోండి చాలు. సో ఇది కూడా ఆల్మోస్ట్ దీనికి కూడా అసలు మిస్టేక్ లేదు. మళ్ళీ ఇదే అడుగుతారని నేను ఇదే చెప్పట్లేదు. దేనికైనా మిస్టేక్ ఉంటుంది అనుకుని మాత్రం తీసుకోండి, ఇదైతే చెప్పగలుగుతాను. సో దేనికైనా మిస్టేక్ ఉంటుందని తీసుకోండి. ఇది వచ్చరికి రామా గ్రీన్ మీద కాపర్ వీవింగ్ అండి, ఎంత బాగుంది చూడండి. డ్రాప్ షేప్లో శారీ చాలా బాగుంది, జ్యోతుల డిజైన్. సో ఖతాన్స్ ఇలాగనమాట. మీకు కావాల్సిన వరకే పెట్టండి అండి. రిప్లైస్ వాటి వరకు ఇస్తాము. 13, 15 పెట్టి దానిలో ఏమున్నా చెప్పమంటారు, అందులో లేని చెప్పామనుకోండి, అవైలబిలిటీ చెప్తే అవి అడగరు, లేనివి అడుగుతారు. సో అది ఒకసారి మీరు కొంచెం చూసుకోండి అండి. మీరు కూడా మెసేజ్ చేసేటప్పుడు చూసుకునే మెసేజ్ అనేది చేయండి. శారీ ఎంత బాగుందో నాకు తెలిసి ఇందులో కూడా మిస్టేక్ ఉండకపోవచ్చు. 499 అండి ప్రైసింగ్ అయితే, 499 అండి. సో ఖతాన్స్ ఉన్నాయి, అదేవిధంగా ఆర్గాంజాస్ ఉన్నాయి, మష్రూమ్ ఖతాన్స్ ఉన్నాయి అండి. ఎంత బాగుంది తెలుసా ఈ శారీ. లంగా కుట్టించి ఇదే కలర్ బ్లౌజ్ వేస్తే పిల్లలకి ఎంత బాగుంటుందో. ఇదైతే పైతని అండి, పైతని శారీకి టాసిల్స్ కూడా వచ్చాయి తెలుసా. సో లైట్ పింక్ కలర్ మీద మనకేమంటే ఇది దాన్ని ఏమంటారు, కాపర్ వీవింగ్ అండి. ఇదిగోండి డ్యామేజ్.
So pink and green అండి, బ్యూటిఫుల్ కథాన్. దీని గురించి చెప్పక్కర్లా, కథాన్స్లో చాలాసార్లు వచ్చినటువంటి శారీ. ప్రైజింగ్ కూడా వర్తబులేనండి, 499 ప్లస్ షిప్పింగ్ అండి. సో బ్యూటిఫుల్ చీకు కలర్ అండి, మష్రూమ్ ఎంత బాగుంది చూడండి శారీ. ఇందాక ఈ డిజైన్కి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో, ఎంతమంది అడుగున్నారో చంద్రుడి డిజైన్స్ చూసుకోండి. కనకాంబరం కలర్ అండి, ఇది కూడా ఖతానే. అదే అన్ని ఫ్యాబ్రిక్స్ మనం ఒకవేళ చెప్పినా ఇదేం ఫ్యాబ్రిక్ వస్తుంది, ఇదే ఏదైనా అండి. వీడియోలో 3 రకాల ఫ్యాబ్రిక్స్ చెప్పాము, 3 రకాలు ఏదైనా ఉండొచ్చు, ఓకేనా? సో మీరు ఒకసారి చూసుకుని కన్ఫర్మేషన్ చేసుకుని బుక్ చేసుకోండి. లెంత్ ఎంత ఉంటుందని అడుగుతున్నారు ఒక్కొక్కరు కామెంట్స్ అనమాట. మెసేజెస్లో రిప్లై ఇవ్వలేని వాళ్ళం కామెంట్స్లో మీకు ఎలా రిప్లై ఇస్తాము? రెండింటికి ఇస్తాము ఖచ్చితంగా, రిప్లై ఇవ్వకుండా ఏమి ఉండము. కాంట్రాస్ట్ బ్లౌజు, కాంట్రాస్ట్ పళ్ళు అండి. శారీ అయితే అద్దరిపోయింది అసలు, సూపర్ అండి. కొంచెం ఏజ్డ్ వాళ్ళకి ఇంకా బాగుంటుంది ఈ శారీ. కొంచెం ఏజ్డ్ వాళ్ళకి సూపర్, పెద్దవాళ్ళకైతే భలే కొట్టినట్టు ఉంటుంది చీర. అండ్ కొంచెం మంచి గ్రీన్ కలర్కి blue colour combination with tassels. ఏదైనా కానీ ప్రైజింగ్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి, 499. 1 by 1 వేసేస్తాను, డ్యామేజ్ అనుకునే తీసుకోండి. కొంచెం స్కిన్ టోన్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే చీర కింద కట్టుకోండి, ఇది సూపర్గా ఉంటుంది. ఈ ప్రైస్కి వచ్చేటటువంటి శారీ కూడా కాదు. అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో, కలనైతే షేడ్ అండి. Wow, red, plain red. ఎవరు అడిగారు ఇందాక రీసెంట్గా రెడ్ కావాలి, రెడ్ ఉందా అని, ఇదిగోండి red. So sky blue colour with copper weaving అండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే, చాలా అంటే చాలా బాగున్నాయండి. సో పైతానీలో మనకి గ్రేప్ జ్యూస్ కలర్ అండి, మునియా బార్డరు, గ్రేప్ జ్యూస్ కలర్, మనకి రౌండ్ బటానీ చుక్క డిజైన్. అండ్ పింక్ కలర్ అండి. ఇది వచ్చరికి ఆర్గాంజా ఫ్యాబ్రిక్ వస్తుంది, బాగుంటుంది ఫ్యాబ్రిక్, చాలా మంచి ఫ్యాబ్రిక్. సో రత్నావళి కలర్కి బచ్చల పండు కలర్ అండి, పట్టు చీర కాంబినేషన్, ఇప్పటి కాంబినేషన్ కదా, ఎప్పటి combination. And beautiful golden yellow అండి, మీనా. ఇది కూడా చాలా మందికి లేదని చెప్పాను, దయచేసి తప్పుగా అనుకో. దిగోండి ఇలాంటి వాళ్ళ వల్లే ఇప్పుడు వీళ్ళ పేమెంట్ వేస్తానని డీటెయిల్స్ అడిగి ఉన్నారా, పేమెంట్ డీటెయిల్స్ వేయలే. సరే ఇంకొకళ్ళు అడిగారు కదా అని చెప్తే వీళ్ళు వేస్తారేమో అని భయం, అలా అటు ఇటు కాకుండా మళ్ళీ ఇలా వీడియోస్కి పెట్టుకోవాల్సి వస్తుంది మేము. ఇందాక ఈ టైప్లో మీరు పింక్ చూసారు, స్కై బ్లూ చూసారు, ఇది వచ్చేసరికి రామా బ్లూ అండి. ఎంత బాగుంది చూడండి అసలు, ఫుల్ ఆఫ్ కాపర్ వీవింగ్తో అద్దరిపోయింది శారీ. ఇది ఆర్గాంజా అండి, పిస్తా కలర్లో organza. So beautiful colour combination అండి, ఫుల్ ఆఫ్ మీనా వస్తుంది, పిస్తా కలర్. ఇది కూడా ఇది ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాన్సీ. సో ఇది వచ్చేసరికి ఖతాన్ గ్రీన్ కలర్ అండి విత్ కాపర్ వీవింగ్ అనమాట. సో పీచ్ విత్ పింక్ అండి. ఇంకా దీని గురించి చెప్పక్కర్లే, మీ అందరికీ తెలిసినటువంటి శారీనే ఖతాన్లో. ఇది ఇంకా బాగుందండి, మంచి ఆఫ్ వైట్, చాలా బాగుంది కలర్. బ్లౌజు పళ్ళుసు వస్తాయి. 630 లెంత్, లెంత్లేం తగ్గవండి. లెంత్ ఎంత ఉంటుంది అంటున్నారు, లెంత్లేం తగ్గవు. కాకపోతే డ్యామేజెస్, చిన్న డ్యామేజెస్ ఉంటే శారీగా యూస్ చేసుకోండి, పెద్ద డ్యామేజ్ ఉంటే లంగాల కింద యూస్ చేసుకోండి. ఇదైతే మేము క్లియర్గా చెప్పి అమ్ముతున్నాం, రిటర్న్ ఆప్షన్ లేదు. వీడియో పూర్తిగా వినండి, విన్ననాకే బుక్ చేసేసుకోండి. ఇది కూడా ఫ్యాన్సీ అండి, బాగుంది. బచ్చల పండు కలర్కి పేస్టల్ కలర్ కాంబినేషన్.
సో రామా బ్లూ కలర్ అండి, ప్యూర్ పైతని అండి, ప్యూర్ పైతని మునియా బార్డరు. సో ఇది కూడా మనకి రత్నావళి బ్లూ అండి, యాంటిక్ వీవింగ్, మంచి బుటీస్ కూడా చాలా బాగున్నాయి, సిల్వర్ బుక్స్ మిక్స్డ్ అనమాట. ఒక నిమిషం, ఇది చూడండి శారీ భలే ఉంది డోరియాతో. కొంచెం షార్ట్గా ఉన్న వాళ్ళు ఇలాంటి శారీస్ వేర్ చేయండి, కొంచెం హైటెక్ కనిపిస్తారు. శారీ చూడండి ఎంత బాగుందో, ఆల్మోస్ట్ నో మిస్టేక్ తెలుసా దీనికి. మళ్ళీ ఇదే అడుగుతారని మేము చెప్పట్లేదు అనమాట. చాలా బాగుందండి. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, డిజైనర్ బ్లౌజ్, పళ్ళు అండ్ డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్, హ్యాండ్స్కి నెక్కి అన్నిటికీ ఇచ్చేసారనమాట. సో చాలా బాగుంది. లెంత్లు గట్రా సరిపోతాయండి, లెంత్లు తక్కువ గట్రా ఏమి లేవు, లెంత్లు అన్నీ సరిపోతాయి. కాకపోతే డ్యామేజెస్ అని చెప్పాము. ఇప్పుడు దీనికి డ్యామేజ్ లేదు, ఓపెన్ చేస్తే కానీ మాకు తెలియలేదు. అలా అని మేము సైడ్కి పెట్టేసి ఇది రేట్ పెట్టలేదు కదా, సేమ్ ప్రైస్, ప్రైజింగే క్లియర్గా చెప్పేసి పెడుతున్నాం డ్యామేజెస్ అండి, అలా అనుకునే తీసుకోండి అని. సో అది విషయం. దయచేసి ఫోన్స్ చేయదు. ఇది చూడండి ఇంకెంత బాగుందో, మంచి గ్రీన్ అండి, మంచి గ్రీన్, గ్రీన్కి రాజు అనమాట. మంచి గ్రీను విత్ మునియా బోర్డర్ అండి, మల్టీలో మునియా బోర్డర్. ఇందాక ఈ ప్యాటర్న్లో పిస్తా చూసారు కదా, అదే ప్యాటర్న్లో స్కై బ్లూ. ఇది ఫ్యాన్సీ వస్తుందండి మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఫ్యాన్సీ వస్తుంది ఫ్యాబ్రిక్. చూడండి ఇది ఇంకా బాగుందండి. గ్రేప్ జ్యూస్ కలర్కి మనకి ఆనంద్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి, కాంట్రాస్టే వస్తుంది శారీ. అండ్ ఇది కూడా సూపర్, మంచి ఎమరల్ గ్రీన్ అండి, మేనక్ పచ్చకి మనకి బ్లూ కలరు, రెడ్కి గ్రీన్, ఇది తెలుసున్న కాంబినేషన్, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి, రెడ్కి బ్లూ. సో బ్లూకి రెడ్ అండి, బ్లూకి రెడ్. ఇది కూడా ఫ్యాన్సీ అండి, రెడ్ కలర్కి పైతానీ వచ్చింది చూడండి. శారీ అంతా కూడా మీకు పైతానీ మోడల్ వచ్చింది. శారీ పళ్ళు కూడా పైతానీ మోడలేనండి. బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్ బ్లూ ఇచ్చాడు, రెడ్ అండ్ బ్లూ ఇచ్చాడు. బాగుంది శారీ, ఫ్యాన్సీ, ఇది ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అండి. ఇది బ్యూటిఫుల్ రత్నావళి బ్లూ అండి, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. పాతకాలం పట్టు చీరలు ఉంటాయి కదా, ఆ కాంబినేషన్ అండి. శారీ అంతా కూడా పికాక్స్తో చాలా బాగా ఇచ్చారండి మీకు. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా మనకి అక్కడక్కడ ఇలాంటి బూటీస్తో బ్లౌజ్ కూడా ఇచ్చారు. బాగుందండి శారీ, రియల్గా చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం. మిస్టేక్స్ లేకపోతే శారీస్ కింద యూస్ చేసుకోండి, మిస్టేక్స్ ఉంటే పిల్లలకి లంగాల కింద యూస్ చేసుకోండి. సో చాలా బాగుంది డిజైన్ అయితే మాత్రం అద్భుతంగా ఉందండి. ఏ కలర్ దొరికినా ఈ డిజైన్లో తీసేసుకోండి, గ్యారంటీగా చాలా బాగుంది కలర్. సో బ్యూటిఫుల్ కలర్ అండి, ఎల్లో కలర్కి సిల్వరు. మీకు ఫోన్కి ఎట్లా కనిపిస్తుందో కానీ రియల్గా చీర ఎంత బాగుందో. శారీ ఓవరాల్ అండి ఇలా వస్తుంది. అండ్ పైతాని చూసారా, పైతాని సూపర్ శారీ, కానీ దీనికి బ్లౌజ్ లేదు. ఓకే అనుకుంటేనే తీసుకోండి. పైతాని వచ్చింది శారీ క్వాలిటీ ఖతాన్లో పైతాని.
అసలు ఇది బ్లౌజ్ కింద పెట్టేసుకుని, ఇది బ్లౌజ్ కుట్టించేసుకుని, మిగతా పళ్ళు అంతా బ్లౌజ్ కుట్టించేసుకొని, మిగతా శారీ అంతా లంగా కుట్టించుకుంటే సరిపోతుందండి. 5.5 మీటర్ ఉంది. 80 పాయింట్లు బ్లౌజ్ పోయినా కూడా మిగతాది చీరగా సరిపోతుంది. సో గ్రీన్ అండి, స్ట్రైప్స్ డిజైన్. ఫోన్ కంటే కూడా రియాలిటీలో బాగుందండి కలరు. అండ్ దీన్ని కూడా నాకు తెలిసినంత వరకు మిస్టేక్ లేదు. అండ్ గ్రేప్ జ్యూస్ కలర్ అండి, పైతానీ, ఇది కూడా పైతానీ స్టైలే. ఎస్, బాగుందండి. సో బ్యూటిఫుల్ అండి. దీనికి హెవీ టాజిల్స్ కూడా వచ్చాయి. అసలు ఒక డిఫరెంట్ షేడ్ అండి, పూర్తి డిఫరెంట్ కలర్. కొంచెం మనకి కొత్తగా డిఫరెంట్గా కావాలి అనుకున్న వాళ్ళు ఇది తీసుకోండి. ఇది మష్రూమ్ ఖతాను. సో ప్యూర్ క్వాలిటీయే మష్రూమ్ ఖతాను, గ్రేడియేషన్ అంతే, సి గ్రేడియేషను, ప్యూర్ క్వాలిటీనే వస్తుంది. క్వాలిటీ మాత్రం ఎటువంటి డౌటు పడద్దు. సో ఇది కూడా ఫ్యాన్సీ అండి. లాస్ట్ టైం ఇలాంటివన్నీ 650లో కూడా పెట్టామండి. పిస్తా కలర్కి మెరూన్ కలర్ అనమాట. మీకు బ్లౌజ్ కూడా కాంట్రాస్టే వస్తుందండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, కాంట్రాస్టే వచ్చింది బ్లౌజ్ కూడా. అండ్ కలెక్షన్ ఇదండి ఇంతవరకు పెట్టింది. ఫోన్ కాల్స్ అవాయిడ్ చేయండి, మెసేజెస్కి మాత్రమే రిప్లైస్ ఇస్తాము. అండ్ కలెక్షన్ బాగుంది అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి. మీకు రిప్లై ఇవ్వలేదని మాత్రం కామెంట్స్ అట్లాగా పెట్టద్దు దయచేసి, ఓకేనా? మీరు చేసే మెసేజ్ అవతల వాళ్ళకి వేరేలాగా పోట్రే అయిందనుకోండి, మమ్మల్ని అనుకుంటారు. కాబట్టి దయచేసి రిప్లైస్ ఇస్తాము, ఫోన్స్ అవాయిడ్ చేయండి చాలు, దయచేసి అదొక్కటి చేయండి. అందరికీ అందాలనే కదా మనం వీడియో ఎంతసేపు తీసి ఎంత ఖర్చు ఇంత పెట్టుకుని చేసుకునేది, వీడియో పెట్టాలనే కదా. దాన్ని బట్టి చూసుకుని తీసుకోండి ఓకే అనుకున్న వాళ్ళు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.